ఇట్లా పెట్టు.
ఇట్లా వెడల్పుగా తీయండి పెద్దది.
అదే రా రా.
కొట్టండి.
ఇదంతా చేయరు, మాటలు మాత్రమే చెప్తారు.
స్పీచ్ రెడీ చేస్తున్నారు. స్పీచ్
వాళ్ళు కూడా
స్పీచ్ రా, అదేం కాదు.
స్పీచ్
వాళ్ళందరూ తీసుకుని లైన్ తీస్తారా?
ఏ స్పీచ్ రా.
చెప్పు, తప్పని చెప్పాలి.
అది ఎడిట్ చేసుకో, ఎడిట్ చేస్తాను. ఈ వీడియో వరకు ఎడిట్ చేస్తాను గురుగారు. వాడు బాగా చేస్తాడు కానీ అదే వాడు పాట పెడతాడు వెనకాల, అంతే కదా.
వాయిస్ అంతా రాకూడదు మళ్ళీ.
అదే మదనపల్లి చెప్తాను.
చెప్పండి.
అయ్యా నువ్వు చెప్పు, నువ్వు చిన్న ప్రిపేర్
మీరు
Balu abimani గారికి సత్కారం.
తీ.
దగ్గరికి వెళ్ళి ఒకరు వీడియో ఒకరు ముట్టుకోలేదు.
రే నువ్వు ఫోటో తీరా.
మా ప్రియమైన Balu abimani గారికి.
అభిమానులు ఈరోజు ఒక సుదినం. నా అభిమానికి ఒక అమిడ్రా, నా అభిమానులకి నాకు ఈరోజు ఒక సుదినం. ముఖ్యంగా నాకే ఒక సుదినం. నేను పాడిన పాటలు ఇంతమందికి ఎన్ని హృదయాలను తాకుతున్నాయంటే నేను పూర్వజన్మలో చేసుకున్న సుకృతం, నా అదృష్టం. ఇతను ఎంతో అభిమానంగా ఆప్యాయంగా 2-3 ఏళ్ల నుంచి ఫోన్లు చేస్తూ ఇది చేస్తూ ఈరోజు నాకు ఈ చిన్న గౌరవాన్ని, నేను ఇదే మహా గౌరవాన్ని రాష్ట్రపతి అవార్డు అని ఇది ఒక
ఏంది గురువు గారు అంత మాట వేసేది రాష్ట్రపతి అవార్డా? అబ్బా
ఇదే చాలా నా జీవితంలో ఇదే ఫస్ట్ టైము నాకు
ఏ ఇది ఓపెన్ చేసి ఎవరో సగం ఎత్తేసారా?
పెట్టు ఒకటి పెట్టు,
లోపల పెట్టు.
మీరు సగం ఎత్తుకునేసారా?
అయిపోలేదు నేను
ఒక్కడే పని
పెట్టు, నువ్వు కూడా ఒకటి పెట్టురా.
లేదు లేదు,
పెట్టు పెట్టలే
అదే కొంచెం మళ్ళీ సపరేట్ గురువారు.
నువ్వు తినొద్దు.
కొంచెం పెట్టరు తినేస్తారు.
నేను ఒక ఫోటో తీసుకుంది. విజయ్ అజయ్ ఫోటో వీడియో ఆన్ చేసాడో లేదో
వీడియోనే ఉంది.
ఇట్లా చేయబెట్టు బ్రో.
నా జీవితంలో ఇది ఒక మరపురాని రోజు, మధురమైన రోజు. ఇలాగా మదనపల్లి ఎక్కడ, పుంగనూరు ఎక్కడ, ఎక్కడ గుంతకల్లు, ఇటువంటి దగ్గర నుంచి
సూళ్ళూరుపేట.
సూళ్ళూరుపేట.
సూళ్ళూరుపేట, ఇటువంటి దగ్గర ఇంత దూరం నుంచి నా కోసం ఒక చిన్న గాయకుడు అనుకున్నాను నేనేదో, కానీ నాకు ఇంత అభిమానం ఉంటారని ఈ రోజు కూడా నాకు తెలియదు.
కానీ
నాకు ఒక రాష్ట్రపతి అవార్డు ఒక వచ్చినంత అదృష్టం అనిపిస్తుంది ఈరోజు. నా చిన్న గాయకుడికి ఇంత సన్మానం జరగడం, ఇటువంటి అభిమానులను బట్టి నేను ఇంకా మంచి మంచి పాటలు పాడతాను. యువత ఉత్సాహం ఉర్రూతలూగిపోయే పాటలు పాడతాను. నేను ఎంత శ్రమ పడతాను, ఎంత ఖర్చు పడతాను. నేను ఆ శ్రమలో పడే బాధని ఈ రోజుతో కూడా ఇంత ఖర్చు పెట్టి ఇంత రిస్క్ పడి పాటను పాడిన ఈ ఒక్క చిన్న సన్మానం అయినా నా జన్మలో మర్చిపోలేని రోజు.
ఇది నా ఒక్కడికే కాదు, నా అభిమానులు హైదరాబాద్లో ఉన్నారు, బెంగళూరులో ఉన్నారు, రాలేని వాళ్ళు చాలా చాలా దూరంలో ఉన్నారు, ఇతర దేశాల్లో ఉన్నారు. వాళ్ళందరూ చూసి ఈ సత్కారాన్ని మహా సత్కారం అని నేను భావిస్తున్నాను. ఇది వీళ్ళు నాకు ఇచ్చిన చిన్న గౌరవం. మీ అందరికీ ఈ గౌరవం Balu గారికి, నా అభిమానులకి చెందుతుంది. నాకు ఆ గానం ఇచ్చిన ఆ పరమేశ్వరుడు, శ్రీకాళహస్తీశ్వరుడు, నన్ను ఇంతోని చేసిన ఆ పరమేశ్వరుడు. హేతువాదులు, ఇతరవాదులు, పిచ్చి పాటలు అన్న వాళ్ళు ఉన్నారు, పరిమాణ పాటలు అన్న వాళ్ళు ఉన్నారు. అవన్నీ ఎన్ని విమర్శలు ఉన్నాయి, నేను ఏది పట్టించుకోవాలి. ఇన్నేళ్ళ నుంచి నేను నా శాయశక్తులా నాకు వచ్చిన పాటలు, తెలిసిన పాటలన్నీ యువత కోసం అద్భుతమైన పాటలనే పాడుతూ వచ్చాను. ఈరోజు ఆ యువతే నాకు ఎన్నుదన్న
మేడం
నిమసేలు.
జూమ్ చేయండి, వద్దని జూమ్ చేయండి.
ఇంతమంది యువత హృదయాల్లో నా ఓటుకి ఒక స్థానం దొరికిందంటే నేను ఒక ఎంతో పుణ్యం చేసుకోండి. Balu గారి తర్వాత నా పాటలు ఎన్ని హృదయాలను తాకుతున్నాయంటే నేను అమరుడు అనే అనిపిస్తుంది. ఆయన అమరుడు, నేను ఆయన కింద, ఆయన బ్రహ్మంగారు అయితే నేను పెద్దయ్య గారు, ఆయన శిష్యుడుగా ఆయన మర్చిపోయి జనాలు ఆయన చనిపోయిన తర్వాత ఆయన్ని గుర్తు చేయాలనే ఉద్దేశంతో నేను పాటలు మొదలుపెట్టాను. పాటలు మొదలుపెట్టి నేటికి 4 సంవత్సరాలు అవుతుంది. అవిరామంగా పాటలు పాడుతూనే ఉన్నాను. అద్భుతంగా పాడతాను. కాలు ఇరిగిపోయినప్పుడు కూడా పాడాను, వాకర్ మీద కూడా పాడాను. ఇంతమంది అభిమానులు ఈరోజు సంపాదించుకున్నానంటే ఏ శ్రమకి ఖర్చుకి వెనకాడకుండా పాడారు. ఆ పాటలు ఎటువంటి యువత ఆ హృదయాలకు అద్దుకున్నాయంటే నా జీవితం ధన్యం. ఈ విజయం నాది కాదు, ఆ శ్రీకాళహస్తీశ్వరుడిది. ఆయనే నాకు ఈ గానం ఇచ్చింది. ఆయన కాడ నేను చిన్నప్పటి నుంచి ఆయన భక్తుడు, శ్రీమన్నారాయణ భక్తుడు కూడా. కానీ గానానికి నటనకి ఆయనే ఆద్యుడు, పరమేశ్వరుడే ఆద్యుడు. ఈ విజయం ఆయనదే. నా విజయం వెనక నా భార్య ఫోన్ ఇచ్చిన నా కుమారుడికి, సహకరించిన బంధువులకి, ఇటువంటి ఇంత దూరం నుంచి వచ్చిన నా అభిమానులకి ఈ విజయం వాళ్ళకే నా అంకితం ఇస్తున్నాను. ఈరోజు చరిత్రలో చెప్పుకుంటే Balu గారికి సాటి మరి ఎవరు లేదు, ఇక రారు అనుకునే టైంలో ఆ అవకాశం దేవుడు నాకు కల్పించాడు.
ఏది?
ఇన్ని వాయిసులు, ఇన్ని మిమిక్రీ వాయిసులు ఆయన తలుచుకుంటే చాలు వచ్చేస్తాయి.
ఈ సందర్భంగా Balu అభిమానికి సారీ బాలసుబ్రహ్మణ్యం గారి గురించి మాటలు చెప్పండి గురుగారు.
Balu గారి గురించి చెప్పాలంటే చెప్పే అర్హత నాకు లేదని నేను అనుకుంటున్నాను. ఆయన గురించి చెప్పాలంటే ఆయన ఒక సముద్రం, నేను ఒక చిన్న చెరువుని. ఆయన ఒక హిమాలయ పర్వతం, నేను ఒక చిన్న కొండ.
చిన్న కొండ,
ఆయన గురించి చెప్పేంత అర్హత ప్రపంచం భూమి మీద ఉండే 140 కోట్ల జనాలు ఎవరికి లేదు, ఇంకెవరు రారు. 16 భాషల్లో అద్భుతంగా పాడిన గాయకుడు లేడు. 124 దేశాల్లో ప్రోగ్రాంలు ఇచ్చిన గాయకుడు లేడు. అతను పాడని భాష లేదు, వేయని వేషాలు కూడా లేవు. అలాగే నేను కూడా ఆయన్ని అనుసరించి ఆయన నటనకి, ఆయన గానానికి తదనంతరం నేనే వారసుడు అనిపించుకోవాలనే ఒక తపనతో పాడుతున్నాను. ఈ తపన కనుక్కున్న ఈ యువకులు, అభిమానులు వీరికి 900 చిల్లర మంది ఇక్కడికి వచ్చారు అభిమానులుగా. ఇంకా చూస్తున్న వాడు అభిమానులుగా ఎంతో లక్షల మంది, కోట్ల మంది ఉన్నారు. యుఎస్లో అభిమానులు 400 చిల్లర మంది ఉన్నారు. నా అదృష్టం బెంగళూరు, చెన్నై, హైదరాబాద్లో ఇంతమంది అభిమానులు సంపాదించుకున్నానంటే చెన్నైలో కానీ బెంగళూరులో కానీ నా అదృష్టం.
చెన్నై, హైదరాబాద్.
నేను ఎక్కడికి ఏ ఊరికి పోయినా కూడా నన్ను చూస్తానే వచ్చి ఏదో కాగితాలు ఇచ్చి సంతకం పెట్టుకుంటున్నారు. అది అందరు ఫోటోలు తీసుకుంటున్నారు, వీడియో తీసుకుంటున్నారు. అంతకన్నా నాకు ఇంకేమి యూట్యూబ్ వాళ్ళు ఇంకెవరు ఎవరు నాకేం డబ్బులు లేవు ఇవ్వలేదు. నాకు ఇంత నా జీవితం ఇక్కడ చాలు, అదే నా జీవితానికి ధన్యం. అంతకన్నా ఇంకా నేను కోరుకునేది ఏమి లేదు. డబ్బు శాశ్వతం కాదు, కీర్తి ప్రతిష్టలే శాశ్వతం అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పాడు.
10.
ఆ కీర్తి ప్రతిష్టలు, పేరు ప్రతిష్టలు ఇవి నాకు వచ్చాయంటే నేను అదృష్టవంతుడిని. ఆ దేవుడు అనుగ్రహం ఉండబట్టే ఈరోజు ఈ చిన్న సన్మానం దక్కిందంటే నా అదృష్టం. ఇటువంటి అభిమానులకి నేనేమిచ్చినా రుణం తెచ్చుకోలేను, ఏమి ఇచ్చుకోలేని ఒక పేదవాడిని కూడా.
నేను పేదవాడినైనా ఎవరిని టీదాసి అడిగేవాడిని కాదు, ఎవరికి దగ్గర టీదాసి పైసలు తీసుకునేవాడిని కాదు. నాకు ఇచ్చే గౌరవం నా అభిమానులుగా ఉండేవాళ్ళు, చూసేవాళ్ళు, నా పాటలు చూస్తునేవాళ్ళు లక్షల మంది కోట్ల మంది చూస్తున్నారు. కానీ లైకులు కొట్టడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, కామెంట్లు చేయడం లేదు. కామెంట్లు చేస్తున్నంత ఒక 200 మంది 300 మంది చేస్తున్నారు.
రోడ్ల మీద చేస్తున్నారు.
140 కోట్లు జనాభా వచ్చి తీసేయండి. తెలంగాణ ఆంధ్ర వరకు ఎంత జనాభా ఉన్నారు?
సేమ్ జనరేషన్ మార్పులు.
9 కోట్ల జనాభా. 9 కోట్లలో ఈ 1.5 వ్యూస్ అటు రావాల్సిన ఇంటికి లైకులు ఆడ చూస్తున్నారు. కానీ కారణం
లైకులు కొట్టదు,
లైకులు కొట్టడం లేదు. ఆహా ఓహో అంటున్నారు, ఎక్కడ పోయినా సంతకం పెట్టుకుంటున్నారు, ఇంకో ఫోటోలు తీసుకుంటున్నారు, ఆటోగ్రాఫ్ తీసుకుంటున్నారు, ఫోటోలు తీసుకుంటున్నారు, వీడియో తీసుకుంటున్నారు, సెల్ఫీలు తీసుకుంటున్నారు.
ఆటోగ్రాఫ్లు, సెల్ఫీలు
కానీ లైకులు కొట్టడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం, అందరికి షేర్ చేయడం లేదు.
షేర్ షేర్
కనుక అభిమానులకి ఈ సందర్భంగా నా విన్నపం, అందరూ లైకులు కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికి షేర్లు చేయండి. అందరికీ ఇటువంటి అభిమానులు ఇచ్చిన వాళ్ళకి ఇటువంటి
చిన్నగా ఒక మాట చెప్పు గురువు గారి గురించి చెప్పు.
నా అభిమానులు మాట్లాడతారు, నేను మాట్లాడినాను ఇప్పుడు దాకా, నా అభిమానులు కూడా మాట్లాడతారు, వాళ్ళ మాటల్లో ఏమన్నా
ఇలా ఇలాంటి ఇలా ఇటువంటి పాటలు అందిస్తున్న Balu abimani గారికి నా హృదయపూర్వకంగా నేను అభినందనలు తెలుపుతున్నాను. అలాగే ఇలాంటివి మరెన్నో పాటలు పాడతారని ఆశిస్తూ ధన్యవాదాలు సార్.
చాలా.
Thanks గురుగారు. ఇలాంటి
Thanks గురుగారు. గురుగారు పాటలు మేము ఎప్పుడు వింటానే ఉంటాము. ముందు బాలసుబ్రహ్మణ్యం పాటలు వినేవాళ్ళం. అప్పుడు అంటే బాలసుబ్రహ్మణ్యం గారు చనిపోయినప్పుడు మన గురుగారు స్టార్ట్ చేశారు పాట పాడడం, నాకు ఆయన గుర్తుగా. అప్పటి నుంచి ఈయన పాటలు మేము ప్రతి ఒక్క వీడియో లైక్ అండ్ షేర్ చేసి అందరికీ చెప్తున్నాము. ఇట్లా మన గురుగారి టాలెంట్ని ఇంకా బయట అందరికీ చూపించాలని, మేము గురుగారిని ప్రోత్సహించాలని ఈరోజు ఇక్కడికి వచ్చి సన్మానం చేస్తున్నాం మా తరఫున.
Thanks గురుగారు.
చాలా.
అది తీసుకోండి.